ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు ఎంతవరకు వాళ్ళు ఇప్పుడు ఉన్న పర్సన్ ఎంతవరకు మీరు నమ్మవచ్చు, అంటే వీళ్ళని నమ్మి మీరు లైఫ్లో స్టెప్ తీసుకోవచ్చా, ఫ్యూచర్లో అయినా కూడా వీళ్ళు ఇలానే ఉంటారా, వీళ్ళని ఎంతవరకు మీరు నమ్మొచ్చు అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదు అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో వీడియోలోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తిని అసలు ఎంతవరకు నమ్మొచ్చు? జెన్యున్గానే ఉంటారా? ఫ్యూచర్లో కూడా మారే ఛాన్స్ ఉందా? అసలు వీళ్ళు ఎందుకు మీ లైఫ్లోకి వచ్చారు? వీటన్నిటి గురించి చూద్దాము. King of Wands, the Hierophant, Page of Swords, the Knight of Pentacles. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని చాలా చాలా స్పై చేసి మరీ మీ లైఫ్లోకి వచ్చారనమాట. అంటే మీ గురించి ఎంక్వైరీ చేసుకోవడము, మీరు అసలు ఎలాంటి వాళ్ళు, ఎలాంటి నేచర్ ఉన్న పర్సను, ఇవన్నీ తెలుసుకుని కంప్లీట్గా తెలుసుకుని మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎక్కువగా వేరే వాళ్ళ గైడెన్స్ అనేది ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. మేబీ అది మీ గైడెన్స్ అయినా కూడా అయ్యి ఉండొచ్చు. అంటే తొందరపడి ఏ డెసిషన్ తీసుకునే పర్సన్ కాదు. అండ్ వీళ్ళు ఎలాంటి పర్సన్ అయినా కూడా రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, తొందరపాటులో ఒకళ్ళు ఒక మాట అనడము, అలాంటి నేచర్ ఉన్న పర్సన్ అయితే కాదు. వీళ్ళు జెన్యున్గా అంటే కొంచెం కోపం ఉన్న పర్సనే, కోపం అండ్ అగ్రెసివ్నెస్ ఉంది, కానీ అది ఎక్కడి వరకు వాడాలో అక్కడి వరకే వాడతారు, ఎప్పుడు వాడాలో అప్పుడే మాత్రమే వాడతారనమాట మీ పార్ట్నర్.
అండ్ ఏంటంటే మీ పార్ట్నరు ఎప్పుడూ కూడా మీతో జెన్యున్గా ఉన్నారు అంటే డెఫినెట్గా మీ పార్ట్నర్ మీ దగ్గర నుంచి కొంత ఫైనాన్షియల్గా మనీ పరంగా కొంత మీ గురి నుండి ఎక్స్పెక్ట్ చేశారు. సో ఫ్యూచర్లో అయినా కూడా ఒకవేళ ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయకపోయినా కూడా ఫ్యూచర్లో అయితే డెఫినెట్గా వాళ్ళు మీ నుండి ఫైనాన్షియల్ హెల్ప్ అనేది కోరుకుంటారు. Two of Wands, Four of Cups, Six of Pentacles and Knight of Cups. And me partner ఏంటంటే 100% ఈ relationship లోకి జెన్యూన్గానే వచ్చారు. మీరు ఎంతైతే ఇష్టం అండ్ ఎఫెక్షన్తో, love అండ్ ఎఫెక్షన్తో వచ్చారో మీ పార్ట్నర్ నుంచి కూడా సేమ్ ఏదైతే మీ మీద మీ అంతటా మీరే వాళ్ళ మీద ఇష్టంతోనూ లవ్తోనూ ఎఫెక్షన్తో మీ లైఫ్లో 100% వాళ్ళు కావాలని కోరుకున్నారు. ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వల్ల కానివ్వండి, ఎవరో ఫోర్స్ చేయడం వల్ల కానివ్వండి, బతిమలాడుకోవడం వల్ల కానివ్వండి, ఈ relationship లోకి మీరు రాలేదు. 100% మీ పార్ట్నర్ కూడా ఎవరి ఫోర్స్ వల్ల కూడా రాలేదు. వాళ్ళంతటా వాళ్ళే 100% వాళ్ళు మీకు ఇష్టపడే మీ లైఫ్లోకి వచ్చారు. బట్ ఏంటంటే మీ పార్ట్నర్ లైఫ్లో పాస్ట్లో ఆల్రెడీ ఒక స్టోరీ అయితే జరిగిందనమాట. ఒక love failure స్టోరీ లాంటిది, ఇలాంటివన్నీ జరగడము, వాళ్ళకున్న సిచ్యువేషన్లో మీరు వాళ్ళ లైఫ్లోకి రావడము, మీరు ఒక సపోర్ట్గా ఉండడము, వాళ్ళకున్న టెన్షన్స్ వల్ల కానివ్వండి, వాళ్ళకున్న relationship ఇష్యూస్లో కానివ్వండి, మీరు ఒక పార్ట్ ఆఫ్ the life అనేది వాళ్ళ ఏదైతే ఎమోషనల్గా బాగా బాధపడుతున్న టైంలో, ఎమోషనల్గా వాళ్ళు వీక్ అయిన టైంలో వాళ్ళ లైఫ్లోకి వాళ్ళకి ఒక హోప్ అనేది కల్పించడానికి మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం లాగా అయ్యిందనమాట. మేబీ మీ పార్ట్నర్ love failure అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఆల్రెడీ ఒక relationship లో నుంచి ఒక పెయిన్లో నుంచి బయటకు వచ్చి ఉండొచ్చు, లేకుంటే కొంతమంది ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్లో ఫ్యామిలీలో ఎవరినైనా కోల్పోవడము, ఇలాంటి డిప్రెషన్లో ఉన్న టైంలో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి అంటే మీ పార్ట్నర్ లైఫ్లోకి మీరు వెళ్ళడము, ఇలాంటివన్నీ ఉన్నాయి అనమాట. మీ love and affection and caring అనేది వాళ్ళని అంతగా ఇష్టపడేలాగా చేసింది. వాళ్ళని అంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ వాళ్ళని నమ్మేలాగా, మిమ్మల్ని మీద ఎడిక్షన్లోకి పడేలాగా అయితే చేసింది అనమాట వాళ్ళది. సో 100% అయితే వాళ్ళు జెన్యున్గానే మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరిగింది. సో మరి జెన్యున్గా వచ్చారు, ఉంటున్నారు, మరి ఫ్యూచర్లో కూడా ఇలానే ఉంటారా? Six of Cups, The Sun, Strength, Page of Pentacles. So me partner ఏంటంటే మీ ఇద్దరి మధ్య relationship కూడా అంత ఈజీగా ఎండ్ అయిపోయే relationship కూడా కాదనమాట. మోర్ దెన్ లాంగ్ టర్మ్గా మీ ఇద్దరి మధ్య relationship జరుగుతుంది. కొంతమంది 3 years, 5 years, 7 years, 10 years, 15 years childhood friends అవ్వచ్చు, 10-15 ఇయర్స్ నుంచి relationship ఉండొచ్చు. ఇలా ఆల్రెడీ మీ relationship రీసెంట్గా స్టార్ట్ అయితే కనుక మీ relationship అప్పటి వరకు అయితే డెఫినెట్గా వెళ్తుంది అనమాట. మీ ఫ్యూచర్లో కూడా ఏంటంటే మీ పార్ట్నరు చాలా చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏది కావాలంటే అదే కావాలన్నట్టు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు మీ దగ్గర ఉంటారు. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మీరు వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ చేసే సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. అండ్ మిమ్మల్ని మీరు చాలా స్ట్రాంగ్ చేసుకుంటారనమాట. అండ్ మీ పర్సన్ పర్సనాలిటీ కూడా మేబీ మీ పార్ట్నరు చూడడానికి గుడ్ లుకింగ్ పర్సన్ అండ్ మంచి అథారిటేటివ్గా ఉండే జాబ్ లాంటివి చేయడం కానివ్వండి, చూడడానికి కూడా అందరి కళ్ళు వీళ్ళని అట్రాక్టివ్గాను ఉండే విధంగా ఉండడము, ఇలాంటి పర్సన్ అయి ఉంటారు. అండ్ వీళ్ళ మాటలు కానివ్వండి, వీళ్ళ చేతలు కానివ్వండి, అందరినీ కూడా సో అట్రాక్ట్ చేసుకోగలుగుతారనమాట. అండ్ అంత ఈజీగా దేన్ని కూడా వీళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళడము, డౌన్ అయిపోవడము ఇలాంటివి కాదు. వీళ్ళు చాలా చాలా స్ట్రాంగ్ పర్సన్స్ అనమాట. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా వీళ్ళు హ్యాండిల్ చేసుకోగలిగేంత స్ట్రాంగ్ పర్సన్స్ అనమాట. Seven of Wands, Three of Wands, King of Cups, the Wheel of Fortune. But ఏంటంటే మీ పార్ట్నరు కొంచెం ఎమోషనల్గా ఎక్కువగా కనెక్ట్ అయిపోతూ ఉంటారనమాట. మీరు ఎమోషనల్ పర్సనే, బట్ మీ పార్ట్నర్ ఏంటంటే మీ పార్ట్నరు పైకి చాలా కొంచెం కోపం ఉన్న పర్సన్ అయినా కూడా ఎమోషన్స్కి ఎక్కువగా వాల్యూ ఇస్తారనమాట. అంటే మీ విషయంలో ముఖ్యంగా మీ love అండ్ ఎఫెక్షన్కి చాలా చాలా ఎడిక్ట్ అయిపోయిన పర్సన్ అనమాట. సో మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం అనేది వాళ్ళకి ఒక అదృష్టంగా భావిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఇప్పుడు మీరు ఏదైతే చూపిస్తున్నారో కేర్ అండ్ ఎఫెక్షన్ వాళ్ళ లైఫ్లో ఎప్పుడు ఎవ్వరు కూడా వీళ్ళకి ఇవ్వలేదన్నమాట. సో దానివల్ల ఏంటంటే సో నా లైఫ్లో కూడా ఒకళ్ళు వచ్చారు, వాళ్ళు నన్ను ఇంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తున్నారు, ఇలాంటి ప్రేమ కోసమే నేను కోరుకున్నాను. సో ఏదైతే నేను వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నానో వీళ్ళు నా లైఫ్లో ఒక దేవుడు ఒక అదృష్టంగా ఇచ్చిన వరంలాగా భావిస్తున్నాను అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్ ఉంది. బట్ చిన్న చిన్న ఏంటంటే మీ పార్ట్నర్కి కొంచెం అగ్రెసివ్నెస్ ఉంది కాబట్టి మీ పార్ట్నర్ ఏంటంటే నాది అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఎక్కువగా మీతో డిఫెండ్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ మీద మాట్లాడినప్పుడు, మీరు వాళ్ళతో టైం ఇవ్వనప్పుడు, సో కొంచెం కోపంలో ఏంటంటే కొంచెం చిన్నపిల్లలుగా బిహేవ్ చేసి అలగడము, లేకుంటే బాధపడ్డము, బాధని కూడా కోపం రూపంలో చూపిస్తూ ఉంటారు. అండ్ నువ్వు అది చేసావు, నువ్వు ఇది చేసావు, నువ్వు అలా ఎందుకున్నావు, ఇలా ఎందుకున్నావు అన్న విధంగా అయితే మీతో డిఫైన్ చేస్తూ ఉంటారనమాట ఎక్కువగా మీ partner. The moon, the wheel of fortune, the world, the moon, the world, the death, nine of wands. But మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏదైనా ఉంది అంటే డెఫినెట్గా మీ ఇద్దరి మధ్య ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, అది చిన్న ప్రాబ్లం అవ్వనివ్వండి, పెద్ద ప్రాబ్లం అవ్వనివ్వండి, థర్డ్ పర్సన్ని ఇన్వాల్వ్ చేయవద్దు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానివ్వండి, థర్డ్ పార్టీని కానీ ఇన్వాల్వ్ చేయొద్దు. వీరు వెళ్ళి మీ పార్ట్నర్ ఏదన్నా అన్నా తీసుకెళ్ళి మీ ఫ్రెండ్స్కి చెప్పడమో, లేకుంటే ఇంకొకళ్ళకి చెప్పడమో, వాళ్ళతో షేర్ చేసుకుని మళ్ళీ వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడము, ఇలాంటివి పిచ్చి పనులు మాత్రం చేయకండి. ఇలాంటి పిచ్చి పనులు చేయడం వల్ల ఏంటంటే మీరు ఇద్దరి మధ్య తప్పకుండా థర్డ్ పార్టీ వల్లే మీ ఇద్దరి మధ్య క్లాషెస్ అనేవి వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. గొడవలు జరగడము, ఒకళ్ళొకళ్ళు బ్లేమింగ్ చేసుకోవడము, ఇలాంటివి చిన్న గొడవల్ల చిలికి చిలికి గాలివాలైనట్టుగా అది బ్రేకప్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. సో మీరు నమ్మాల్సింది ఏంటంటే మీ పార్ట్నర్ని మాత్రమే. ఏదైనా కూడా relationship లో ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక మీ ఇద్దరు మాత్రమే చూసుకోవాలి. బట్ థర్డ్ పర్సన్ని కానీ థర్డ్ పార్టీని కానీ ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేయదు. ఫ్రెండ్స్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, ఇంకొకరు అవనివ్వండి, ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేయొద్దు. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the members ఎవరైనా కూడా అది ఫర్ సపోజ్ మీ ఫ్రెండ్కి మీరు మీ సిచ్యువేషన్ చెప్పారనుకోండి, మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు. అంటే 99% ఏంటంటే మీ తప్పు లేదు, మీ గురించి ఆలోచిస్తారు కాబట్టి మీ ఫ్రెండ్స్ తప్పు వాళ్ళదే అన్నట్టుగానే చెప్తూ ఉంటారు. కానీ చెప్పడానికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా సపోర్ట్ చేయడం వల్ల ఏంటంటే మేబీ మీరు మీ సైడ్ నుంచి కరెక్ట్ ఉన్నారు, అక్కడ మీ పార్ట్నర్ సైడ్ ఎలా ఉందనేది మీ ఫ్రెండ్కి తెలియదు, జస్ట్ మీకు మాత్రమే తెలుసు. మీరే అర్థం చేసుకునే పర్సన్స్. మీ పార్ట్నర్ మీ ఫ్రెండ్ ఎలా అర్థం చేసుకుంటారు? సో వాళ్ళు చెప్పిన మాటలకి ఏంటంటే సో నువ్వు అంత దిగజారి ఉండాల్సిన అవసరం ఏముంది, వాళ్ళు అలా ఉంటే అట్లీస్ట్ నీకు కొంతైనా వాల్యూ ఇవ్వాలి కదా అన్నట్టుగా కొంతమంది రెచ్చగొట్టడము, మేబీ మీ మీద ప్రేమ అయ్యి ఉండొచ్చు, బట్ అదేంటంటే మీకు లేనిపోని అనుమానాలనే తీసుకురావడము, లేనిపోని డౌట్స్ తీసుకురావడము ఇలా అనిపిస్తుంది. బట్ ఒక 10% ఏంటంటే మీ సైడ్ కన్నా కూడా మీ పార్ట్నర్ సైడ్ నుంచి ఆలోచించే పర్సన్స్ ఉంటారు. ఎందుకంటే మేబీ కొంతమంది అమ్మాయిలకి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే అబ్బాయిలకు ఉన్నట్టుగా ఉండవు. అలాంటి ఒక సిచ్యువేషన్ అర్థం చేసుకుని సో కొంచెం వెయిట్ చేద్దాము, తప్పేముంది అన్నట్టుగా సాఫ్ట్ నేచర్కి ఆలోచించి ఇద్దరు సైడ్ నుంచి ఆలోచించి ఇచ్చేసే సజెషన్స్ ఇచ్చే పర్సన్స్ కొంతమంది ఉంటే, 90% ఏంటంటే మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నామన్న విధంగా ఆలోచిస్తూనే మిమ్మల్ని బురదలోకి దోస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళ మాటలు ఎప్పటికీ వినొద్దు. వినడం వల్ల ఏంటంటే తర్వాత వాళ్ళు వెళ్ళి బతిమలాడి ఇచ్చేసినా కూడా మీ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవ్వదు అలాంటిది. సో ఏదైనా కూడా జరగక ముందే ఆలోచించుకుని ఒక స్టెప్ తీసుకునే ముందే మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు. సో ఈ relationship ఫర్ సపోజ్ గొడవలు వస్తున్నాయి అంటే అసలు ఎందుకు వస్తున్నాయి? సో మీ ఇద్దరు డిస్కస్ చేసుకోండి, మీ ఇద్దరు మాట్లాడుకోండి. ఓకే, మన ఇద్దరి మధ్య ప్రాబ్లం వస్తుందంటే అసలు ఏంటి ప్రాబ్లము, సో నేనేమైనా మారాలా, నువ్వేమైనా మారాలా అని డిస్కస్ చేసుకుంటే అది అక్కడితో ఎండ్ అయిపోతుంది. అలా కాకుండా వీళ్ళు వెళ్ళి ఇంకొకళ్ళు చెప్పడం, వాళ్ళు వెళ్ళి ఇంకొకళ్ళు చెప్పడం, ఇట్లా గందరగోళం చేసుకునే రిలేషన్షిప్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. సో మీ ఇద్దరు మాట్లాడుకుని ఇంకొకళ్ళు ఇన్వాల్వ్ చేయకుండా ఉంటే మీ లైఫ్ అనేది హ్యాపీగా, లైఫ్ టైం అనేది మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుందన్నమాట. ఎలాంటి క్లాషెస్ రాకుండా మీ లైఫ్లో మీరే ఇద్దరే ప్రపంచంగా భావిస్తూ ఉండడం వలన. బట్ ఎప్పుడైతే మీ ఇద్దరు మాత్రమే మీ ఇద్దరి గురించి ఆలోచించుకుంటూ, సో మీ ఇద్దరు ఏమొచ్చినా ఓకే, అసలు గొడవలు జరగకపోతే అది ప్రేమే కాదు. గొడవలు జరుగుతూనే ఉండాలి, మళ్ళీ సర్ది చెప్పుకుంటా ఉండాలి. మీ సైడ్ నుంచి తప్పు ఉంటే మీ పార్ట్నర్ సారీ చెప్పాలి, మీ పార్ట్నర్ సైడ్ సారీ ఉంటే మీ పార్ట్నర్ మీకు సారీ చెప్పాలి. ఈగో అండ్ యాటిట్యూడ్ అనేవి relationship లో ఎప్పటికీ తీసుకురావద్దు. సో అలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఇద్దరు లైఫ్ హ్యాపీగా ఉంటుంది, ఇద్దరు కూడా అబండెన్స్ ఆఫ్ లవ్తో అన్కండిషనల్ లవ్తో ఉంటారు. అలా కాకుండా డిఫైన్ చేసుకోవడం వల్ల, ఇంకొకరిని ఇన్వాల్వ్ చేయడం వల్ల ఎలా అయిపోతుందంటే లైఫ్, సో ఈ లైఫ్ ఎందుకబ్బా, ఎందుకు ఇలాంటి లైఫ్ అవసరమా, ఈ relationship లోకి అసలు ఎందుకు వచ్చాను దేవుడా, ఉండలేక అటు వెళ్ళలేక సతమతం అయిపోతూ ఉంటారనమాట. సో ఎప్పుడు కూడా relationship ఇష్యూస్ వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాత్రమే స్టెప్ అనేది తీసుకోవాలి. మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అనేవి కూడా చూద్దాం మనం. స్పైయింగ్, మీ పార్ట్నర్ ఎప్పుడు మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారు. Constant presence, secret love, marriage, regret. మీ పార్ట్నర్ ఏంటంటే ఏదైనా తప్పు జరిగిద్ది అని ఏదైనా ఒకవేళ వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా తప్పు ఉంటే కనుక తొందరగానే రియలైజ్ అయిపోతారనమాట. సో నాకు ఇది తప్పు అయిపోయింది అంటే వాళ్ళు కోపం లేదన్న మాట అన్నా ఏదైనా చేసినా కూడా వెంటనే వాళ్ళు సారీ చెప్పే మెంటాలిటీ ఉన్న పర్సనే అనమాట. అంతేగాని కొంతమంది ఈగోని యాటిట్యూడ్ చూపించుకుంటూ నేను తప్పు చేశానని తెలిసినా కూడా ఏ వీళ్ళ దగ్గరికి ఏంది మనం తగ్గేది అన్న విధంగా ఉన్న వాళ్ళకి లైఫ్ ఎప్పటికీ మారదు. వాళ్ళు వాళ్ళు బాధపడ్డవే కానీ పక్కన వాళ్ళు కూడా బాధ పెడుతూనే ఉంటారు. వాళ్ళ లైఫ్ అంతా అలానే ఉంటుంది. అండ్ మీ ఇద్దరిది ఒక సీక్రెట్ లవ్ అనమాట. నలుగురిలో మీరు సీక్రెట్గా మ్యారేజ్ చేసుకునేనా ఉండొచ్చు, సీక్రెట్గా relationship ని ఫిజికల్ relationship లోకి కూడా తీసుకెళ్ళొచ్చు. నాలుగు గోడల మధ్య మీరు ఒక వైఫ్ అండ్ హస్బెండ్లా బతుకుతూ ఉండొచ్చు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వచ్చు, బట్ సీక్రెట్గానే జరుగుతూ ఉంది, ఎవరికి చెప్పకుండా. కొంతమంది రింగ్స్ చేంజ్ చేసుకోవడము, తాళి కట్టించుకోవడము, ఇలాంటివి చాలా జరిగే ఉంటాయి అన్నమాట. సో ఎవరైతే ఉన్నారో ఈ సీక్రెట్ love ఎవరికి చెప్పలేరు. బట్ మీ ఇద్దరు ఏంటంటే కంప్లీట్గా ఈ relationship అలానే ఉన్నారు. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారో అలా ప్రతిదీ షేర్ చేసుకోవడము, ఇచ్చేసుకోవడం వలన. Presence, no matter how much we fight, you stay on my mind. So ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూనే ఉంటాయి. బట్ గొడవలు జరిగినా కూడా ఒకళ్ళు నువ్వు వద్దనుకున్నంత మాత్రాన ఆపోజిట్ పర్సన్ కూడా నువ్వు నాకు వద్దని చెప్పి వెళ్ళిపోరు అనమాట. ఆపోజిట్ పర్సన్ తప్పైతే కనుక డెఫినెట్గా ఒకళ్ళు తగ్గే ఉంటారు. మీ ఇద్దరిలో ఒకళ్ళు తగ్గే ఉంటారు ఎప్పుడు కూడా. తప్పు వాళ్ళు చేసినా కూడా మీరే వెళ్ళి కావాలని సారీ చెప్పడం, మీ తప్పు లేకపోయినా కూడా సారీ చెప్పిన రోజులు కూడా ఉన్నాయి అనమాట. సారీ చెప్పడము, మిమ్మల్ని వాళ్ళు బతిలాడుకోవడము, సో ఏదో కోపంలో అనేసాను, ఇలా ఇంకోసారి చేయను, అది తప్పు వాళ్ళదైనా కూడా మీదైనా కూడా. బట్ తర్వాత మీరు బుజ్జగించడానికి సో అలా అనకొద్దు కదా, నాకు బాధ అనిపిస్తుంది కదా అనే విధంగా మీరు కన్విన్స్ చేస్తారు. సో ఆ టైంలో వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం కూల్ అవుతారు కాబట్టి ఓకే మీకు బాధ అనిపిస్తుంది, నేను అంత ఆలోచించలేదని చెప్పి వాళ్ళు కూడా మీకు సారీ చెప్పి మిమ్మల్ని ఓకే నేను ఇంకోసారి రిపీట్ చేయను అనే విధంగా అయితే మీకు చెప్తారు ఎప్పుడూ కూడా. సో మిమ్మల్ని కూడా ఎప్పుడు వాళ్ళ లైఫ్ లాంగ్ ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా మీ గురించి రాంగ్గా ఆలోచించడమో, మిమ్మల్ని వద్దనుకోవడమో, కోపంలో అయినా కూడా వద్దనుకోవడమో ఇలా ఎప్పుడు చేయలేదు. అంటే స్పైయింగ్, కనెక్టింగ్ ఇన్ఫర్మేషన్ కూడా, అంటే మీ గురించి ఎప్పుడు కూడా స్పై చేస్తుంటే కొంచెం ప్రేమతో కూడిన అనుమానం అనేది ఎక్కువగా ఉందన్నమాట మీ పార్ట్నర్కి. సో అందుకే ఏంటంటే ఎక్కడ మిమ్మల్ని మిస్ అయిపోతారో అనే విధంగా ఆలోచించుకుని ఒక కన్ను మీ మీద వేసే ఉంచుతారనమాట. ఎప్పుడు కూడా స్పైయింగ్ చేస్తూ ఉంటారు మీ పార్ట్నరు. సో అది స్పైయింగ్ అన్నం కన్నా కూడా ఏంటంటే వాళ్ళ జాగ్రత్త అనమాట, ముందు జాగ్రత్త. మిస్ అయిపోతానేమో, ఎవరైనా నా పార్ట్నర్ని మోసం చేస్తారేమో, వీళ్ళు అమాయకంగా ఉంటారు, ఈజీగా మోసపోయే మెంటాలిటీ ఉన్న పర్సన్, నేను ఉండి కూడా వాళ్ళని అలా చేయనివ్వకూడదు అన్న ఫీలింగ్ అనమాట. అంతేగాని అనుమానంతో, అనుమానం పిచ్చితో అయితే కాదనమాట. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching my video.